హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను meesho నుంచి అయితే ఒక షార్ట్ కుర్తీ అయితే ఆర్డర్ చేయడం జరిగిందండి. ఇది యాక్చువల్గా నాకు చూడగానే చాలా బాగా నచ్చింది. సో ఇది మనకు fabric వచ్చేసి కాటన్ అండి. ప్రైస్ వచ్చేసి నాకు 350 అలా పడిందండి. సో నాకు చాలా బాగా నచ్చింది. సో నాకు ప్రెగ్నెన్సీ టైంలో ఇలాంటి షార్ట్ కుర్తీస్ వేసుకుంటే చాలా ఫ్రీగా ఉంటుంది. యాక్చువల్గా దీంట్లో సైజెస్ కూడా XXL వరకు ఉన్నాయి. సో ఎలాంటి వాళ్ళకైనా మనకు సైజెస్ అయితే ఈజీగా సరిపోతాయి. fabric వచ్చేసి కాటన్ కాబట్టి చాలా కంఫర్ట్గా ఉంటుంది ఏ సీజన్లో అయినా. సో ఇది కలర్ కాంబినేషన్ కొంచెం డల్గా కనిపిస్తుంది కదా, యాక్చువల్గా ఇది మిల్కీ వైట్ అండి, ప్యూర్ వైట్ కాదు, అందుకే చూడడానికి కొంచెం డల్గా కనిపిస్తుంది. దీనిపైన ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. సో చూసారు కదా, ఆరెంజ్ బ్లూతోని చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. మనకు కుర్తీ మొత్తం అలానే వస్తుంది. యోక్ పార్ట్లో మనకు స్పెషల్గా డిజైన్ అయితే చేయడం జరిగింది. అక్కడ చూసారు కదా, మనకు ఎక్కువ డిజైన్ ఇచ్చారు, మామూలుగా కొంచెం పెద్ద డిజైన్ ఇచ్చారు. అక్కడ థ్రెడ్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో కొంచెం మనం పాష్గా కూడా ఉంటుంది. సో ఇది మనము డెలివరీ తర్వాత కూడా వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది, ఫీడింగ్ అయినా కూడా చాలా బాగుంటుంది. సో చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. లూజ్గా ఉండాలని నేను కొంచెం ఎక్సెల్ సైజ్ తీసుకున్నాను. యాక్చువల్గా నాకు ఎల్ అయితే సరిపోతుంది, కానీ మనకు ప్రెగ్నెన్సీ టైంలో మనకు కొంచెం వెయిట్ గెయిన్ అవుతాము, తర్వాత ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి వేస్ట్ కాకూడదని నేనైతే ఎక్సెల్ తీసుకున్నాను. సో కొంచెం లూజ్గా ఉంటే మనం స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ప్రింట్ అయితే చాలా చిన్నగా నీట్గా ఉంది. యోక్ పార్ట్లో పెద్దగా ఎలివేట్ చేశారు. సో కొంచెము మనకు హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. సో మన ఎల్బో దగ్గర కూడా స్పెషల్గా డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. నాకైతే ఈ క్వాలిటీ, fabric quality అయితే చాలా బాగా నచ్చిందండి. మంచి కాటన్ ఇచ్చారు. సో నేనైతే ఇంకా వాష్ చేయలేదు. సో ఇప్పుడైతే చాలా బాగుంది. యోక్ పార్ట్లో డిజైన్ అయితే నాకు చాలా నచ్చిందండి. సో మనకు కుర్తీ మొత్తం చాలా బ్రైట్గా మంచిగా కనిపిస్తుంది. సో దీని ప్రైస్ కూడా చాలా తక్కువ కాబట్టి ఈజీగా మనం పర్చేస్ చేయొచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే నేను కోడ్ అయితే మెన్షన్ చేస్తాను, తీసుకోండి. సో మనకు యోక్ పార్ట్లో ఎలాంటి డిజైన్ వచ్చిందో ఎల్బో దగ్గర కూడా అదే డిజైన్తో మనకు స్పెషల్గా ఇవ్వడం జరిగింది. సో మనకు సైజ్ కూడా ఎలాంటి సైజెస్ కూడా ఉన్నాయి కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ముఖ్యంగా క్వాలిటీ అయితే మనం చూసుకోవచ్చు. దీనిలో ఫ్లోరల్ ప్రింట్ కూడా చాలా బాగుంది. నీట్గా మనం ఎక్కడికైనా వేసుకున్నాం, హాస్పిటల్స్ కానీ ఏదైనా పార్క్ వెళ్ళినప్పుడు కానీ చిన్న ఫంక్షన్లు కానీ ఇంట్లో కానీ ఎక్కడికైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ యోక్ పార్ట్లో డిజైన్ వచ్చింది కదా, స్పెషల్గా అక్కడ లైనింగ్ కూడా డబల్ లైనింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. సో ప్రింట్ చూడండి, నాకైతే చాలా బాగుంది. నేను ఒకసారి ఇట్లా అని చూశాను, ప్రింట్ అయితే పోవట్లేదు. ఒకసారి వాష్ చేసిన తర్వాత అయితే తెలుస్తుంది. సో నాకైతే చాలా కంఫర్ట్గా ఉంది. నచ్చిన వాళ్ళైతే తీసుకోవడానికి ట్రై చేయండి. మరి ముఖ్యంగా ప్రెగ్నెన్సీ టైంలో ఇలాంటి కుర్తీస్ వేసుకుంటే మనకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో కింద మనం ఏదైనా ట్రౌజర్ ప్యాంట్ వేసుకున్నా కూడా చాలా సరిపోతుంది. సో మనం ఇది మనకు ఎప్పుడైనా యూజ్ చేయొచ్చు, వేస్ట్ అనేది కాదు. వేరే డ్రెస్సెస్ వేసుకుంటే మాత్రం మనకు తర్వాత కొన్ని డెలివరీ ముందు పనికి వస్తాయి, కొన్ని డెలివరీ తర్వాత పనికి వస్తాయి. సో కొన్ని రోజులు వేస్ట్ అయిపోతాయి వాడము. సో ఇలాంటివి అయితే మనకు ఎక్కడికైనా వేసుకొని వెళ్ళొచ్చు, చాలా పాష్గా కూడా ఉంటుంది. మనకు టమ్మీ పెద్దగా ఉంటుంది కాబట్టి ఇలాంటి మనకు అంబ్రిల్లా కట్ మోడల్ అయితే మనకు చాలా లూజ్గా ఉంటుంది. మనకు ఈ పొట్ట అనేది అసలు కనిపించదు ఎక్కువగా ఉన్నా కూడా. సో అన్ని విధాలా చాలా కంఫర్ట్గా ఉంటుంది. Thank you for watching this video.